అబ్బా, ఇంకా రెడీ అవుతానే ఉన్నారా? త్వరగా రెడీ అవ్వండి, బయలుదేరదాం.
ఆగు, వస్తున్నా.
ఛీ, ఎప్పుడు లేట్ అయినా.
ఏ మోని.
అబ్బా, ఇప్పటికైందా? పదండి వెళ్దాం.
అది కాదే, అమ్మను కూడా పిలుద్దామే, మనతో పాటు వచ్చింది కదా.
మధ్యలో అత్తమ్మ ఎందుకండి? మనం ఏదో సరదాగా సినిమాకి వెళ్తున్నాం, అక్కడ కూడా అవసరమా?
అదేంటి అలా అంటావు? అమ్మకు కూడా బయటికి రావాలని సరదాగా ఉండిద్ది కదా.
అలా అని ప్రతిదానికి తీసుకెళ్తామా ఏంటి?
సరే అయితే అమ్మ వద్దులే గాని, ఎంతకే అమ్మకి మనం బయటికి వెళ్తాం చెప్పావా?
చెప్పలేదు.
ఎందుకే?
కావాలనే చెప్పలేదు. ఒకవేళ వస్తా అన్నా ఎవరు తీసుకెళ్తారు?
ఇప్పుడు అదంతా కాదు, ముందు అమ్మకి చెప్తేనే నిన్ను బయటికి తీసుకెళ్తా.
ఎప్పుడు ఏదో ఒక ఫిట్టింగ్ పెడతారు. అత్తమ్మా.
ఏంటమ్మా?
నేను ఆయన సినిమాకి వెళ్తున్నాం అత్తమ్మ, మీరు కూడా మాతో పాటు రండి.
లేదమ్మా, నేను రాను. మీ ఇద్దరు వెళ్ళండి సరదాగా, నేనెందుకు మధ్యలో?
అదేంటి అత్తమ్మా అలా అంటున్నారు? సరదాగా వెళ్దాం రండి, మళ్ళీ ఆయన ఊరుకోరు.
వాడంతేలే అమ్మా, అలాగే మాట్లాడతాడు. మీ ఇద్దరు వెళ్ళరండి సరదాగా.
సరే అత్తమ్మా.
మర్చిపోయాను, భోంచేసి వెళ్ళండి, ఖాళీ కడుపుతో వెళ్ళొద్దు.
లేదత్తమ్మా, టైం అయిపోతుంది, ఇప్పుడు వెళ్ళాలి.
ఇంట్లో తినపోయినా పర్వాలేదు, బయట ఏదైనా తినండి, ఖాళీ కడుపుతో ఉండొద్దు.
సరే అత్తమ్మా.
ఇప్పటికైనా అర్థమైందా?